mesha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో క్రితం మనం తీసుకున్నటువంటి నిర్ణయము అది తప్పుదోవ వెళ్ళింది అన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. సరిదిద్దుకునే ప్రయత్నంలో మరికొన్ని తప్పులు జరిగే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. జాగ్రత్త వహించండి. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఒకళ్ళకి డబ్బులు చెల్లించబోయి మరొకరికి చెల్లించే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. రుణాల విషయంలో, ఇంట్రెస్ట్ కట్టే విషయంలో కూడా కాస్తంత జాగ్రత్త వహించండి. మనమేనా కాదా, మన లెక్కలకు సంబంధించినటువంటి ఈఎంఐలే మనం కడుతున్నామా లేదా ఏదైనా రాంగ్ క్యాలిక్యులేషన్ జరిగిందా అన్నది ఒకటికి రెండు సార్లు సరిచూసుకోవడం అనేది సూచించడమైనది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. విశేషమైనటువంటి ప్రయత్నాలని చేయగలుగుతారు. సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ఒకానొక సందర్భంలో ఉద్యోగం చేయి జారిపోతుందేమో అన్నటువంటి పరిస్థితుల్లో నుంచి ఉద్యోగాన్ని రక్షించుకోవడం కోసం అహర్నిశలు శ్రమిస్తారు. మీ సాయశక్తులారా ప్రయత్నించి మీ సాయశక్తులారా ప్రయత్నించి ఉద్యోగాన్ని చేయిజార్చుకోకుండా మీ వంతు ఎంతవరకైతే చేయగలుగుతారో అంత మాత్రం ప్రయత్నాన్ని మాత్రం మీరు చేయగలుగుతారు. మిగతాది ఈశ్వరేచ్ఛ అన్న నేపథ్యంలో కాస్తంత అలసటకి, కాస్తంత చికాకు గురయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. మనం ఎంత చేసినప్పటికీ మనకు ఒక గుర్తింపు లేదు, ఏమీ లేదు, ఎవరో వచ్చి మనం చేయలేదనో లేదా ఇతరితర రకాలైనటువంటి కంప్లైంట్స్ ఇవ్వడంతో మనం ఉద్యోగం ఇలా ఊగిపోతుందా, మనల్ని తీసేస్తారో లేదో అన్నటువంటి భయభ్రాంతులకు మనం గురవ్వాలా అన్న నేపథ్యంలో కాస్తంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. మన మీద నమ్మకం లేదా మన యాజమాన్యానికి అన్న నేపథ్యంలో ఆలోచనలు, ఇంట్లో వాళ్లతో చర్చలు, సమావేశాలు ఉండే విధంగా పరిస్థితులు ఉంటాయి. విదేశీ ప్రయత్నాలలో లోపాలు ఏర్పడటం, కొన్ని అపశృతులు జరిగే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలలో, ఉద్యోగ ప్రయత్నాలలో అనేక రకాల ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణం జరిపించండి. అన్ని విధాలుగా మంచి ఫలితాలని, విశేషమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నాలలో లోపాలు ఏర్పడతాయి. చేయిదాకా వచ్చినటువంటి ఒక సంబంధాన్ని చేజార్చుకునే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి. శుభకార్యాది విషయ వ్యవహారాలలో జాగ్రత్తగా ఉంటారు. అన్యులతో మాట్లాడేటప్పుడు అప్రమత్తంగా ఉండటం, మన వ్యక్తిగతమైనటువంటి విషయాలను వాళ్ళతో చర్చించకుండా ఉండటం అనేది చెప్పదగినటువంటి సూచన. రేపో మాపో మనం అందరం ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళమే కదా అన్నటువంటి పీచు బంధుత్వాలు అనేవి కూడా ఈ రోజున మీకు తారసపడతాయి. కానీ ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండాలి. ఒక గీత దాటి మాట్లాడటం గాని, చర్చల్లో పాల్గొనటం గాని అనవసరమైనటువంటి విషయము. ఇది గ్రహించి మెలగండి. మొదట్లోనే మనం గట్టిగా మాట్లాడి మనం నిలబడగలిగితే వీళ్ళ ద్వారా ఉత్తరుత్తర మనకి ఏ ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో అప్రమత్తంగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. సబ్జెక్ట్ ఎంపిక విషయంలో ముందు వెనక్కి అయ్యే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. నిపుణుల పర్యవేక్షణలో మంచి సలహాలు సూచనల మేరకు మంచి సబ్జెక్ట్ ఎంచుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఒకసారి తీసుకున్నటువంటి నిర్ణయానికి ఖచ్చితంగా కట్టుబడి ఉండండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఈ వారం mesha rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. సర్పదోషాలు క్రమేణా తొలగిపోతాయి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత మహాపాశుపత హోమాన్ని, శివపార్వతుల కళ్యాణాన్ని ప్రత్యక్షంగా మీరు కూర్చొని జరిపించుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సంఘంలో మనం కోరుకున్నటువంటి గౌరవం, మర్యాద, ప్రతిష్ట మనకు అందుతాయి. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఎదురవుతున్నటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు.